నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బెల్లం కుడుములు ఎంతో టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్దీ రెసిపీ కూడా. ఈ బెల్లం కుడుములని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎలాంటి సందేహం లేకుండా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఈ బెల్లం కుడుములు చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోయేటట్లు ఉంటాయండి. నేను చెప్పే పక్కా కొలతలతో చేసుకుంటే ఈ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఈ బెల్లం మొత్తము పూర్తిగా కరిగిపోయే వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో తిప్పుకుంటూ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఈ బెల్లాన్ని పాకంలాగా చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఊరికే బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తము నీటిలో కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో ఒక చిటికెడు ఉప్పు, రెండు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళను కూడా ఈ వాటర్లో ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల అందులో ఉన్న మురికి మొత్తము పోతుంది. ఇప్పుడు ఈ నీటిని బబుల్స్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చే వరకు మరిగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక కప్పు బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి అండి. ఇలా పొడి బియ్యం పిండి తీసుకున్నప్పుడు ఒక కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతుంది. అదే మనము పచ్చి బియ్యం పిండిని తీసుకున్నప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ని తగ్గించుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఎక్కడా ఉండలు లేకుండా బియ్యం పిండి మొత్తము గరిటెతో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఈ కుడుముల పిండికి మంచి టేస్టు ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి ఇలా కడాయిని పక్కన తీసి పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కుడుముల పిండిని మెత్తగా ఎక్కడ ఉండలు లేకుండా గరిటెతో ఇలా మెదుపుకోవాలి. ఇలా గరిటెతో ఈ కుడుముల పిండిని బాగా కలుపుకోవడం వల్ల కుడుములు చాలా సాఫ్ట్గా వస్తాయండి.
ఈ పిండిని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల ఇది కొద్దిగా చల్లబడుతుంది. ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత చేతికి ఇలా కొద్దిగా నెయ్యి రాసుకునేసి ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనము చేతిలో ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకునేసి చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుడుముల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండితో మనము ఎలాంటి షేప్లైనా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు రకాల షేప్లను తయారు చేసుకున్నానండి. ఇప్పుడు చూపించిన విధంగా పొడవాటి కుడుములను, అలాగే రౌండ్ షేప్లో బాల్స్ లాగా ఇలాంటి కుడుములను, అలాగే మోదక్ షేప్లో కూడా మనము రెడీ చేసుకోవచ్చు. పిండి చేతికి అంటుకోకుండా అప్పుడప్పుడు చేతికి నెయ్యి రాసుకుంటూ ఇలా మనకు కావలసిన షేపులో మనము కుడుములను రెడీ చేసుకోవచ్చు. మనము మోదక్ షేప్ని కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మోదక్ షేప్లను కూడా ఒక స్పూన్ సహాయంతో ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకుంటూ చూసారు కదండి, ఇలా మోదక్ షేప్ను కూడా మనము రెడీ చేసుకోవచ్చు. మనము ఇలా ఒకే పిండితో మూడు రకాల కుడుములను వినాయకుడికి నైవేద్యంగా రెడీ చేసుకోవచ్చండి. మనము ఈ మోదక్ షేపులను కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇలా స్పూన్తో ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మోదక్ షేప్ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇలా ఈ కుడుముల పిండితో మనము మనకు నచ్చిన షేప్లలో ఈ కుడుములను రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న కుడుములను ఒక బొరకల గిన్నె తీసుకోవాలండి. దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అడుగు భాగాన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కుడుములనన్నిటినీ ఈ బొరకల గిన్నెలకి తీసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కుడుములనన్నింటినీ ఇలా బొరకల గిన్నెలో తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద ఒక ఇడ్లీ కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటరు బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కుడుములను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఇడ్లీ కుక్కర్ మీద పెట్టుకోవాలి. తరువాత ఇలాంటి ఒక లిడ్ని దాని మీద మూతలాగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాలు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత చూశారు కదండి, ఈ బెల్లం కుడుములు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బొరకల గిన్నెను పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ కుడుములు పది నిమిషాల వరకు ఈ బొరకల గిన్నె నుంచి పక్కకు తీయకూడదండి.
అలా తీయడం వల్ల ఇవి స్టిక్కీగా ఉంటాయి. పది నిమిషాల తర్వాత ఇలా మనము ఈ కుడుములన్నింటినీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా ఈ బెల్లం కుడుములను రెడీ చేసుకోవచ్చో. ఈ బెల్లం కుడుములు అనేవి చాలా హెల్దీ రెసిపీ కాబట్టి ఇది వినాయకుడికి నైవేద్యంగానే కాదండి, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి అప్పుడప్పుడు స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ బెల్లం కుడుములను ప్రిపేర్ చేసుకుంటే మీరు కూడా చాలా ఈజీగా ఈ బెల్లం కుడుములను తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి.